హలో వ్యూవర్స్, నమస్తే. ఈ వీడియోలో మనం jute bags తయారు చేయడానికి కావాల్సిన రా మెటీరియల్ని అయితే చూద్దాము. ఏమేమి మెటీరియల్ కావాలి అనేది. ఇక్కడ మనం రెడీ చేస్తుంది jute bags కాబట్టి జూట్ క్లాత్ అనేది ఫస్ట్ తీసుకుంటాము. ఇది కూడా లామినేటెడ్ జూట్ అనమాట. ఈ జూట్లో మనకి డిఫరెంట్ కలర్స్ దొరుకుతాయి. అలానే లామినేటెడ్ జూట్ బ్యాక్ సైడ్ ప్లాస్టిక్తో లామినేట్ చేసి ఉంటుంది. సో దీనివల్ల మనకి ఆ క్లాత్ అనేది స్టిఫ్నెస్ వస్తుంది అనమాట. కొంచెం అంటే నిలబడి ఉంటుంది. మనకి మామూలు గోతం సంచులు అయితే మెత్తగా అయిపోతాయి కదా, ఈ బ్యాగులు నిలబడి ఉండడం కోసం లోపల లామినేషన్ అనేది యూస్ చేస్తాము. ఇది లైనింగ్ కోసం non woven cloth, non woven అంటాము లైనింగ్కి. ఈ నాన్ వోవెన్ క్లాత్ లైనింగ్ కోసం యూస్ చేస్తాం. మనకి బ్యాగ్స్ కూడా దొరుకుతాయి, నాన్ వోవెన్ బ్యాగ్స్. అలానే నెక్స్ట్ వచ్చేసరికి హ్యాండిల్స్ కోసం మనం రెండు రకాల హ్యాండిల్స్ యూస్ చేస్తాము. వాటిలో ఒకటి నవ్వార్, కాటన్ నవ్వార్ అనమాట. ఈ కాటన్ నవ్వర్లో కూడా మనకి డిఫరెంట్ కలర్స్ అనేవి దొరుకుతాయి. వేరు వేరు కలర్స్ మనకి ఫ్యాబ్రిక్ ఎలా అయితే వేరు వేరు కలర్స్ దొరుకుతుందో అలానే నవ్వార్ కూడా మనం దాన్ని డైరెక్ట్గా కుట్టేయచ్చు, లేదంటే మడతపెట్టి ఇంకా మంచిగా ఫినిషింగ్ రావాలి అంటే స్టిఫ్గా ఉండాలి అంటే కనుక నిలబడి రౌండ్గా ఉండాలి అంటే లోపల కచ్చా యూస్ చేస్తామన్నమాట. ఈ బ్లాక్ది కనిపిస్తుంది కదా, అది బ్లాక్ రోప్ అంటాము, కచ్చా అంటాము, ఇన్నర్ రోప్ అనొచ్చు. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలా పిలుస్తారు. సో ఇక్కడ హ్యాండ్ బ్యాగ్కి చూస్తున్నారు కదా, అంటే ఆ రౌండ్ షేప్ ఆ స్టిఫ్నెస్ కోసం నవ్వర్ లోపల కచ్చా ఎక్కిస్తామన్నమాట. నెక్స్ట్ ఇంకో రకం వచ్చేసరికి రోప్ అనమాట. ఇది రోప్ అంటారు. ఇది డైరెక్ట్గా యూస్ చేసేయచ్చు మనం బ్యాగ్కి. అవుటర్ రోప్ అంటారు, రోప్ అంటారు. దీనిలో మనకి అంటే రకరకాల కలర్స్ అయితే దొరుకుతుంది. ఇంకా హ్యాండిల్స్కి మనం నవ్వర్ అండ్ రోప్ యూస్ చేస్తాము. నెక్స్ట్ జిప్ అనమాట. జిప్ మనకి ఇలా రోల్స్ లాగా ఉంటుంది. అది కూడా మనకి కావాల్సిన కలర్స్లో అయితే దొరుకుతుంది, డిఫరెంట్ కలర్స్లో. ఇక్కడ మనం ఈ జూట్ బ్యాగ్స్కి లేదా హ్యాండ్ బ్యాగ్స్కి యూస్ చేసేది ఏంటంటే నెంబర్ 5 జిప్ అనమాట. మనకి జిప్స్లో చాలా రకాల నెంబర్స్ ఉంటాయి. నెంబర్ 3, నెంబర్ 5, నెంబర్ 8, నెంబర్ 10 అలా. మనం ఇక్కడ నెంబర్ 5 జిప్స్ యూస్ చేస్తాము. అలానే ఇక్కడ చూపిస్తున్నాం కదా, వీటిని రన్నర్స్ అంటారు. జిప్కి మనం ఎక్కిస్తాం కదా, వాటిని రన్నర్స్ అంటాం అనమాట. ఈ రన్నర్స్ కూడా జిప్ ఏ నెంబర్ అయితే రన్నర్ కూడా అదే. మనం ఇక్కడ యూస్ చేస్తుంది నెంబర్ 5 జిప్. నెంబర్ 5 జిప్కి నెంబర్ 5 రన్నర్స్ యూస్ చేస్తున్నాము. 5వ నెంబర్ జిప్కి 5వ నెంబర్ రన్నర్స్ అనమాట. మామూలుగా మనం మొత్తం అంటే రెండింటిని కలిపి జిప్ అంటాము, కానీ ఆ కింద ఉండేది జిప్, దానికి మనం ఎక్కిస్తాం కదా, అటు ఇటు జిప్ మూసేయడానికి అంటే క్లోజ్ చేయడానికి యూస్ చేసేది రన్నర్. ఆ రన్నర్స్లో కూడా మనకి ప్లాస్టిక్ రన్నర్స్ దొరుకుతాయి డిఫరెంట్ సైజెస్లో, అంటే వేరు వేరు సైజెస్లో వేరు వేరు డిజైన్స్లో కంపెనీని బట్టి రన్నర్స్ ఉంటాయి. అలానే ఇది మ్యాగ్నెటిక్ బటన్ అనమాట. మనం పర్సులకు కానివ్వండి, స్లింగ్ బ్యాగ్స్కి అలాగా ఈ మ్యాగ్నెటిక్ బటన్ అనేది యూస్ చేస్తాము.
ఇది మొత్తం 4 చూపించాం కదా, ఆ 4 కలిపి ఒక సెట్ అనమాట. ఇలా పైన కింద వాటి కింద 2 వాషర్స్. నెక్స్ట్ వచ్చేసరికి Threads అనమాట. మనకి దారాలు, ఇది టంగూస్ వైర్ అంటారు, ఇది వైర్, టంగూస్ వైర్. అండ్ నెక్స్ట్ ఇవి వచ్చేసరికి కాటన్ Threads అనమాట, కాటన్ దారాలు. ఇవి చిన్నవి, ఈ సైజెస్ అనమాట. వీటిలో ఇవి పెద్దవి, ఇవన్నీ కూడా కాటన్ థ్రెడ్సే. అవి చిన్నవి, ఇవి పెద్దవి. వీటికి మనకి మెయిన్ కావాల్సినవి. అండ్ ఇంకా లేసెస్, మనకి డిఫరెంట్ ఏదైనా డిజైన్ కానివ్వండి, కొంచెం అలా చుట్టూరు బార్డర్ లాగా అలా యూస్ చేసుకోవడానికి లేసెస్ యూస్ చేస్తాము. ఆ లేసెస్తో పాటు మనకి గోట్ నవర్ అని ఉంటుంది అనమాట. గోట్ నవర్ ఇక్కడ మనకి 1 ఇంచ్ నవర్ దొరుకుతుంది. ఈ నవర్ వచ్చేసరికి మనకి ఒక అంగుళం నవర్ ఉంటుంది, గోట్ నవర్ అంటారు దాన్ని. మనకి గోట్ వేసుకోవడానికి అంటే అంచులు కుట్టుకోవడానికి ఫినిషింగ్ కోసం ఈ గోట్ నవర్ అనేది యూస్ చేస్తాము. నెక్స్ట్ ఇది వెల్క్రో అనమాట. పీస్ లాగా మనకు అతుక్కుంటుంది కదా వెల్క్రో, ఫైల్ ఫోల్డర్స్కి కానివ్వండి, బ్యాగ్స్కి కానివ్వండి, అలా యూస్ చేస్తాం వెల్క్రో. ఇంకా సూదులు వచ్చేసరికి 21వ నెంబర్ సూది నుంచి మనం వాడతామన్నమాట. 21, 22, 23, 24. మనకి ఆ బ్యాగ్ యొక్క మందాన్ని బట్టి సూది సైజ్ అనేది సెలెక్ట్ చేసుకుంటాం, 21 ఆ పైన. ఇంకా మనకి టేప్, సిజర్ వచ్చేసరికి 10వ నెంబర్ సిజర్ అయితే యూస్ చేస్తాం మనం జూట్ బ్యాగ్కి వచ్చేసరికి. ఇంకా కలంకారీ క్లాత్, కలంకారీ కానివ్వండి, లేకపోతే ఇక్కత్, ఇంకా వేరే క్లాత్ ఏదైనా కానీ మనం డిజైన్ చేసేదాన్ని బట్టి మనం డిఫరెంట్గా డిజైన్ చేసుకోవడానికి ఇలా వేరు వేరు క్లాత్స్ యూస్ చేసుకోవచ్చు. ఇంకా ఎక్స్ట్రా యాక్సెసరీస్ అనేవి మనం డిజైన్ చేసేదాన్ని బట్టి షో బటన్స్ అలా యూస్ చేసుకోవచ్చు. మొత్తానికి మనం అంటే జూట్కి యూస్ చేసే Raw material అయితే ఇవి.